రాజకీయాలు చేయడం కోసం ఎంత నీచానికన్నా దిగజారిపోతా. దిగజారుడు రాజకీయమే నాకు చాలా ఇష్టం. దిగజారుడు రాజకీయం చేస్తేనే నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతా. కులాల మధ్య చిచ్చును పెట్టాలి, కులాల మధ్య కుంపట్లు పెట్టాలి, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి. ఇది పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరి. ఈరోజు 11 స్థానాలు ప్రజలిచ్చి ఒక మూలను కూర్చోబెట్టి చివరికి నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వండి బాబు, మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా అని అడుక్కునే స్థితికి జగన్మోహన్ రెడ్డిని పంపించినా కూడా ఇంకా సిగ్గు శరం లేకుండా ఆయన 5 రూపాయల పేటీఎం బ్యాచ్ తోటి, అజ్ఞాని నాయకులతోటి, కనీసం బుద్ధి జ్ఞానం కూడా లేకుండా కొంతమంది పనికిమాల నాయకులను వెంట వేసుకొని ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ లేకుంటే చంద్రబాబు నాయుడు గారి కులానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మందకృష్ణ మాదిగ గారిని అవమానించారు. దళితులంటే మీకు అంత చిన్న చూప, ఇదేనా మీరిచ్చే దళితులకు ఇచ్చే గౌరవం? మందకృష్ణ మాదిగ గారికి అంత అవమానం చేస్తారా మీరు? ఒక మాదిగ కులస్తుడని చెప్పేసి మీకు అంత చులకన భావన? ఈ టైపులో అనేకమైన ఫేక్ ప్రచారాలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో చెప్పించాడు జగన్మోహన్ రెడ్డి. మొన్న వెంకయ్య నాయుడు గారి ఇంట్లో పెళ్లి జరిగిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. ఆ పెళ్లికి అతిరథ మహారాజులు అందరూ వెళ్ళారు, పూజ్యులు పెద్దలైన మందకృష్ణ మాదిగ గారు కూడా వెళ్ళారు. వెంకయ్య నాయుడు గారు చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి పరిచయం చేశారు. అందరూ సంతోషంగా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత భోజనానికి వెళ్ళారు. అసలు సమస్య ఇక్కడే మొదలైంది. మందకృష్ణ మాదిగ గారిని అంటే సపరేట్ కూర్చోబెట్టి భోజనం చేశారంట. ఆయన తక్కువ కులవాడు కాబట్టి కమ్మ కుల వాళ్ళందరూ పక్కన కూర్చొని, లేకుంటే విఐపి వాళ్ళందరూ ఒక పక్కన కూర్చొని మందకృష్ణ మాదిగ గారిని సపరేట్ చేశారు. ఎందుకు ఇంత వివక్ష మీకు, ఎందుకు ఇంత చులకన భావన అని చెప్పేసి ఆ ఫంక్షన్లో ఆ భోజనానికి సంబంధించిన విషయాన్ని బయటికి తీసుకొచ్చి కులాల మధ్య చిచ్చు పెట్టాలని ఒక ఆలోచన చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత దౌర్భాగ్యకరమైన రాజకీయం అంటే, ఈరోజు ప్రజలు ఇటువంటి చెత్త రాజకీయాలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, అభివృద్ధి గురించి ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి, అరాచకాలు మాత్రమే సృష్టిస్తాడు జగన్మోహన్ రెడ్డి. కులాల మధ్య రాజకీయాల్ని పెట్టి, కులాల మధ్య చిచ్చును పెట్టి, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఈరోజు కులాలు అందరూ విడిపోయి, కులాల వారిగా ప్రజలందరూ విడిపోయి కొట్టుకు చావనరా, నేను పైశాచికంగా ఉంటా పైన అని ఒక దిక్కుమాల ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తారన్న సంగతి ప్రజలకు తెలుసు. కాబట్టి 151 స్థానాలు ఏ ప్రజలైతే ఇచ్చారో అదే ప్రజలు 11 స్థానాలతో నేలకేసి కొట్టారు జగన్మోహన్ రెడ్డిని. అయినా సిగ్గొచ్చిందా?